సిరిసిల్ల మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ దారుణంగా హత్యకు గురయ్యారు. పోలీసులు తెలిపారు. అతని కారులో గొంతు కోసి చంపిన హంతకుడు ఆ తర్వాత వేములవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో నుంచి లొంగిపోయాడు. హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. జిల్లా సమాజంలో దళిత నాయకుడి హత్య ఘటన సంచలనంగా మారింది. పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
ఉదయం అరౌండ్ 8 మనకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇక్కడ నందికమాన్ దగ్గర, వేములవాడ టౌన్ జ్యూరిస్డిక్షన్లో నందికమాన్ దగ్గర ఒక కార్లో ఒక వ్యక్తి అపారెంట్ అంటే సిరిగిరి రమేష్ అని ఇతని పేరు అని గుర్తిస్తున్నారు. సో ఇతను ఒక స్టాబ్ ఇంజురీతో మనకి చనిపోయి ఉండడం మనకి కనిపిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా ఎస్ఐ గారు వెళ్ళి చూడగానే అది అపారెంట్లీ ఒక మర్డర్ లాగా కనిపిస్తుంది. సో అది చూడడం కోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ చనిపోయిన వ్యక్తి వాళ్ళ భార్య అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా చూసి వెళ్ళడం జరిగింది.
మహేష్ ఇసిపెట్టు,
సో వాళ్ళ నుంచి మనం ఒక కంప్లైంట్ తీసుకొని కేసు చేసి దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
మహేష్ ఇసిపెట్టు.
ఎట్లా ఉంటే అట్లా మనం
మేడం, నిందితుడు దొరికిందా మేడం?
ఇంకా అవన్నీ నేను క్లారిటీ ఇవ్వలేము, మాకు కూడా ఇంకా క్లారిటీ లేదు.
ఓకే
ఇప్పుడైతే మర్డర్ లాగా కనిపిస్తుంది, అందులోనే మనం పిటిషన్ తీసుకుంటాము. సో దాన్ని చూసి మీకు తర్వాత తదుపరి డీటెయిల్స్ అన్ని రివీల్ చేస్తాం వన్స్ the investigation ఒక కొంచెం క్లారిటీ వచ్చినాక.
ఓకే
మేడం, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ కేసులు కానీ ఏమైనా ఉన్నాయా మేడం మీ పరిధిలో?
సిరిగిరి రమేష్ తన పేరు. ఆల్రెడీ చూస్తే కేసులు అయితే ఉన్నాయి. చాలా మట్టుకు చీటింగ్ అండ్ ఎక్స్టార్షన్ కేసెస్ ఉన్నాయి. మనం చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇంతవరకు తెలుసు. ఇంకా కూడా ఇంకా కంప్లీట్గా చూస్తే మనకు తెలుస్తుంది. Will reveal it as and when మాకు క్రెడిబుల్గా తెలుసు. Okay, Yeah.
Thank you.